హిందూ పురాణాల ప్రకారం పార్వతీమాత స్నానానికి ముందు అక్కడున్న గంధపు పసుపుతో ఒక చిన్న బొమ్మని చేసి ఆ బొమ్మకి ప్రాణం పోశారు. అలా ప్రాణం పోసిన ఆ బొమ్మనే చిన్నవాడైన ఈ వినాయకుడు. పార్వతీమాత వినాయకుడిని సృష్టించినప్పుడైతే నీకులా నాకులానే ఉన్నాడు బానే. అప్పుడు ఇంకా ఈ ఏనుగు తల అయితే రాలేదనమాట. అది కూడా ఎందుకు వచ్చిందో చెప్తా. అయితే ఆ పిల్లవాడిని తాను స్నానం చేసే గదిని కాపాడమని చెప్పి లోపలికి ఎవరిని రానివ్వద్దు అని చెప్పి ఆజ్ఞాపించారు పార్వతీమాత గారు. తాను చెప్పిన విధంగానే లోపలికి ఎవరిని రానివ్వకుండా కాపలాగైతే ఉంటాడు. సరిగ్గా అదే సమయానికి మహాదేవుడైన శివుడు వస్తారు. కానీ ఈ బాలుడు తన తల్లిదేవి ఆజ్ఞ ప్రకారం శివుడికి కూడా అడ్డు తగులుతాడు. ఆ బాలుడు శివుడు లోపలికి వెళ్తుంటే ఇలా అయితే అంటాడు, మీరు ఎవరైనా సరే లోపలికి వెళ్ళడానికి అనుమతి లేదు అని చెప్పేసి. ఆ బాలుడి మాటలకి మహాదేవుడైన శివుడికి ఎంత కోపం వచ్చిందో మీకే అర్థమై ఉండాలి. నువ్వు నన్ను అడ్డుకునేంత తోడివా అని చెప్పేసి తనకొచ్చిన కోపంతో శివుడు ఆ బాలుడి తలను తెంపేసేస్తాడు. అలా ఆ బాలుడు తలలేని మొండెంతో పక్కన పడిపోయి ఉంటాడు. ఇదంతా తెలుసుకున్న పార్వతీ మాత ఆగ్రహంతో తాండవం చేస్తూ ఈ మొత్తం విశ్వాన్ని నాశనం చేస్తా అనేసి చెప్పింది. అప్పుడు శివుడు అమ్మో తన కోపంతో చేసినా చేసేస్తది అనే భయంతో వెంటనే తన సైన్యాన్ని ఆ పశ్చిమ దిశలో కనిపించిన మొదటి ప్రాణి తలనైతే తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. అలా ఆ విధంగా ఏనుగు తల తీసుకొచ్చి ఆ బాలుడికైతే అమర్చారు. అలా ఆయన వినాయకుడిగా పునర్జన్మింపు చేశాడు. సరిగ్గా ఆ రోజు నుంచే ఆయనని విఘ్నేశ్వరుడు, ప్రథమ పూజ్యుడిగా ప్రతి శుభకార్యంలో తననే ముందు పూజించే ఆచారం మొదలైంది. ఇప్పటికి మీలో చాలా మంది కూడా ఈ పొంగళ్ళు, తినుబండరాలు, ఆరాధనలు అన్నీ సమర్పించి కొత్త ఆరంభాలకు ఆశీస్సులు అయితే కోరుకుంటూ ఉంటారు. ఈ వినాయక చవితి మీకు ఆరోగ్యం, ఆనందం, విజయాలు తీసుకురావాలని ఈ వీడియోని చూసి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసిన ప్రతి ఒక్కరికి ఆ గణపయ్య ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తాడు. జై బోలో గణేష్ మహారాజ్ కే.